జాతర రోజు ఏం జరిగిందమ్మా అని అడుగుతాడు రామకృష్ణ. పెళ్ళైన సంవత్సరం వరకు ఎవరూ వాళ్ళని చూడటానికి రాలేదని, ఒక్క పశుపతి మాత్రమే వచ్చేవాడని, మీ నాన్నగారు ఎప్పుడూ ఏవో ప్రయోగాలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు పశుపతి అన్నయ్య ఎవరినో తెలియని వ్యక్తిని తీసుకుని వచ్చి నాన్నకు పరిచయం చేశాడు. అప్పటి నుంచి అతను మీ నాన్న ప్రయోగాలలో సహాయం చేస్తూ కొద్ది రోజుల్లోనే బాగా నమ్మకస్తుడయ్యాడు. ఒకరోజు తను చేసిన ప్రయోగంలో ఒక సీక్రెట్ ఫార్ములా అని ఏదో కలిపి తను ప్రయోగం చేస్తే అది సక్సెస్ అవుతుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఆ ప్రయోగం అమలు చేయడానికి మినిస్టర్ సమక్షంలో మొదలు పెడతారు. ఈ జోసెఫ్ ఫ్లైట్లో వెళ్తాడు. తను వెళ్ళాల్సిన దారిలో వెళ్లకుండా వేరే వైపు వెళ్తుంటే అతనికి వాకీటాకీలో చెప్పాలనుకుంటాడు. కానీ మహదేవ్కి ఇదంతా వాళ్ళు కావాలనే చేస్తున్నారని, ఫ్లైట్ దేవతల గుట్టపైకి వెళ్తుందని తెలియక జోసెఫ్తో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ మినిస్టర్ అది మేము అనుకున్న దగ్గరకే వెళ్తుంది అని అంటాడు. మహదేవ్ని కావాలనే తన కొడుక్కి పచ్చబొట్టు వేస్తున్నాడని గుడికి పంపించి జోసెఫ్తో తన సీక్రెట్ ఫార్ములాలో ఏదో వేసి యాసిడ్ రెయిన్ వచ్చేలాగా చేశామని, అక్కడ నీ భార్య బిడ్డ కూడా ఉన్నారు, వాళ్ళను కాపాడుకోవాలనుకుంటే ఆ ఫార్ములా చెప్పు అని బెదిరిస్తాడు. మహదేవ్ వీళ్ళపై కోప్పడతాడు, బ్రతిమిలాడతాడు. అయినా వినకపోయేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మినిస్టర్ రఘుపతుల ప్లాన్ ఏంటో తెలియదు కానీ మహదేవ్ వెళ్ళేటప్పుడు మాత్రం ఆపరు, తనని అడ్డుకోరు. వెంటనే జోసెఫ్కి ఫోన్ చేసి వాళ్ళ ప్లాన్ అమలు చేయాలని చెప్తారు. మహదేవ్ దేవతల గుట్టపైకి వెళ్ళేసరికి వర్షం పడడం, అందరూ చనిపోవడం జరుగుతుంది. కాలిపోవడం వల్ల తన భార్య బిడ్డ కూడా చనిపోయారని బాధపడుతూ ఉంటే పిల్లాడి ఏడుపు వినిపిస్తుంది. లోపలికి వెళ్ళి చూస్తే ఆమె భయపడి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. మహదేవ్ ఆమెకు ధైర్యం చెప్పి పిల్లాడిని చేతిలో తీసుకుని ముద్దాడి వీళ్ళను నది దగ్గరికి తీసుకెళ్ళి ఒకతనికి డబ్బిచ్చి హైదరాబాద్ ట్రైన్ ఎక్కించమని చెప్తాడు. మహదేవ్ తన భార్యతో నేను చెప్పే వరకు ఈ ఊరికి రావద్దని మాట తీసుకుంటాడు. వాళ్ళని పంపించి మళ్ళీ ఎక్కడికో వెళ్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రఘుపతి గుడి దగ్గరకు వచ్చి చూస్తాడు. అక్కడ మహదేవ్ లేడని మళ్ళీ అతన్ని వెతుక్కుంటూ వెళ్తాడు. మహదేవ్ ఒక పాడుబడ్డ బావిలో దిగి అందులో ఒక రాయి తీసి తన ఫార్ములా ఉన్న బ్యాగ్ని అందులో పెట్టి రాయితో మూసేస్తాడు. ఆ రాయిపై తన కొడుకు పేరు రామ అని రాస్తాడు. అక్కడి నుంచి వెళ్తుంటే మధ్యలో ఒక చోట రఘుపతి ఎదురై ఫార్ములా గురించి అడుగుతాడు. తను చెప్పకపోవడంతో నీ ఫార్ములాని నేను ఎలాగైనా వెతుక్కుంటాను, కానీ నువ్వు బ్రతుకుంటే నాకు ఇబ్బంది అని అతన్ని కత్తితో పొడుస్తాడు. మళ్ళీ పొడవాలని చూస్తే ఎవరో జనాలు రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మహదేవ్ని అక్కడనే వదిలేస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రాజుగారు ఊరి జనాలు మహదేవ్ దగ్గరికి వచ్చి ఉంటారు. అప్పుడే మహదేవ్ కోటకు తూర్పు వైపు అని ఒక మాట చెప్పి చనిపోతాడు.
కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రాజుగారి కోటలో గూడెం పెద్ద పశుపతి రామకృష్ణని వాళ్ళ అమ్మగారిని క్షమాపణ అడుగుతాడు. తర్వాత ఏం చేయాలని అడుగుతాడు. జాతర జరిపించాలని చెప్తాడు రామకృష్ణ. అలాగే బడిపంతులు రంగమ్మలు వాళ్ళ వాడి గురించి ఏదో తెలుసుకున్నారు. అది మనకు చెప్పాలనుకున్నారు. కానీ వాళ్ళను పిచ్చివాళ్ళని చేశాడు. రంగమ్మ చేతి మీద పడవ గుర్తు ఉంది. అందులో ఏదో ఉందని దాన్ని వెతుక్కుంటూ వెళ్తారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో జాతర అందరూ సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు. లక్ష్మిని తన కోడలుగా అంగీకరించి తనతో దీపం వెలిగిస్తారు. అప్పుడే ఈ మినిస్టర్ రఘుపతులు వచ్చి ఒక చిన్న పిల్లని అడ్డు పెట్టుకుని ఫార్ములా ఇవ్వకపోతే చంపేస్తానని బెదిరిస్తాడు. రామకృష్ణ గుళ్ళో అమ్మవారి కాళ్ళ దగ్గర ఉందని చెప్తాడు. వీళ్ళు వెళ్ళి అమ్మవారి పాదాల దగ్గర ఉన్న బండల్ని పగలగొడతారు. అందులో వీరన్న తయారు చేసిన సీసాలు ఉంటాయి. అవి అందరికీ మతి పోగొట్టే మందులు. అవి పగిలి వాటి నుంచి గ్యాస్ బయటికి రావడంతో ఇదంతా ట్రాప్ అని గ్రహిస్తారు. అప్పుడే ఈ వీరన్న పడవలో దాచిన వాటిని కనిపెట్టి తెచ్చి అక్కడ పెడతారు. దానికి విరుగుడు మాత్రం రామకృష్ణ దగ్గరే ఉంటుంది. ఇదంతా చూపిస్తారు. వీళ్ళు తెలుసుకుని బయటికి రాబోతుంటే రామకృష్ణ రఘుపతిని పట్టుకొని లోపలికి దూకేస్తాడు. తలుపు మూసేసి ఎవరు బయటికి రాకుండా చేస్తాడు. దాంతో అందరికీ మతిపోతుంది. ఎస్ఐ వచ్చి తలుపు తెరిచి చూస్తే రామకృష్ణ అమ్మవారి ముందు కూర్చుని ఉంటాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఊరు వాళ్ళందరికీ యాంటీడాట్ ఇచ్చి జిల్లా ఆసుపత్రికి పంపిస్తారు. పాప వాళ్ళ నాన్నను ఇచ్చినందుకు చాలా సంతోషిస్తుంది. తన ముఖంలో ఆనందం ఇప్పటి వరకు మర్చిపోలేనని, రామకృష్ణ వాళ్ళ అమ్మకి వర్షం అంటే భయం పోగొట్టాడని ఇదంతా ఒక పుస్తకంలో స్టోరీ లాగా రాస్తుంటాడు ఎస్ఐ. అప్పుడే రామకృష్ణ వచ్చి ఇక్కడ ఏం చేస్తున్నావు పటేలా అని అడుగుతాడు. ఉద్యోగం మానేసి మీతోనే కేసులు తెగొడదామని వచ్చానని చెప్తాడు. నాకే కేసులు లేక ఈగలు తోలుకుంటుంటే నువ్వు వచ్చి ఏం చేస్తావు అంటూ ఉండగా ఢిల్లీ నుంచి ఫోన్ వస్తుంది. అమరగిరి ఆపరేషన్ విఫలమైనందుకు తన కోసం ఐఎస్ఐ వాళ్ళు వెతుకుతున్నారని, అతన్ని వెంటనే ఢిల్లీకి రమ్మని చెప్తారు. ఈ సీన్తో మూవీ ఎండ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరో కొత్త స్టోరీతో మళ్ళీ కలుద్దాం.